Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లో పనికిరావని పడేస్తాం కదా, ఆ వస్తువుల్ని ఏ విధంగా ఇంట్లో యూజ్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూసి నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇదైతే పెరుగు మనం కొనేటప్పుడు ఈ విధంగా ప్లాస్టిక్ టిన్ అయితే వస్తుంది కదా, దీన్ని అయితే వెల్లుల్లి వేసుకొని యూజ్ చేసుకోవడం కోసం అని చెప్పి ఫస్ట్ అయితే దీనికి ఫోర్క్తో అయితే ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేస్తున్నాను. చుట్టూ ఈ విధంగా హోల్స్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో అయితే వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల వెల్లుల్లికి గాలి అది తగిలి వెల్లుల్లి పాడవకుండా ఉంటుంది. అలానే స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు, ఏదైనా చిన్న స్పేస్లో అయినా ఇది పట్టేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో ఈ విధంగా వాటర్ బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదా, వీటికి ఏంటంటే ముందు ఈ విధంగా కట్ చేసుకోండి. అలానే ముందు మనకి హ్యాండిల్ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా హ్యాండిల్ ఉన్నదైతే మనం ట్యాప్ దగ్గర కట్ పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ముందు పార్ట్ని కట్ చేసుకొని దీన్ని ఇప్పుడు ట్యాప్కి ఈ విధంగా పెట్టుకుంటే మనం తోమేటప్పుడు స్క్రబ్బర్స్ అవి ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా దీంట్లో కానీ వేసుకున్నామంటే ఎక్సెస్ ఏదైనా వాటర్ ఉన్నా సరే కింద పోతుంది అనమాట. ఆ స్క్రబ్బర్స్ అవి స్మెల్ రాకుండా ఉంటాయి. దీనికోసం వేరేగా వేరేవేవి కొనకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు అనమాట వాటర్ బాటిల్తో. ఒకసారి ఎవరైనా ఈ విధంగా ట్రై చేయండి. అలానే మనం ముందు పార్ట్ కట్ చేసిన అదే బాటిల్ కింద వైపు కూడా ఈ విధంగా కట్ చేసుకోండి, కింద పార్ట్ని కూడా. ఈ బాటిల్ కింద పార్ట్ని ఏ విధంగా యూజ్ చేయొచ్చో ఇప్పుడు చూపిస్తాను. మనం ఈ విధంగా ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవి వాడేటప్పుడు సైడ్ అది పడి కిందంతా అంటేస్తుంది అనమాట. మనం క్యాబినెట్స్లో ఎక్కడైనా పెట్టినా సరే కిందంతా అంటేస్తుంది. ఆ విధంగా కాకుండా ఈ విధంగా ఈ బాటిల్లో కానీ పెట్టుకొని పెట్టుకుంటే ఎక్సెస్ ఏదైనా ఆయిల్ ఉన్నా సరే ఆ బాటిల్లో ఉంటుందే తప్ప క్యాబినెట్స్ అవి పాడవవు.
ఈ విధంగా పెట్టుకుంటే క్యాబినెట్స్ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది నాది కొద్దిగా సైజ్ పెద్ద బాటిల్ కనుక కొద్దిగా అటు ఇటు కదిలినట్టు అవుతుంది, లేదంటే దానికి కరెక్ట్ సైజ్ బాటిల్ ఏదైనా కట్ చేసుకుంటే కరెక్ట్గా ఫిట్గా ఉంటుంది అనమాట. ఇంకా అలానే ఇదే బాటిల్లో ఈ విధంగా దువ్వెనలు అవి పెట్టి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలానే మనవి చిన్న క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి చిందరబందరగా అక్కడ ఇక్కడ పడేయకుండా ఈ విధంగా ఒక దీంట్లో వేసుకొని వేసుకుంటే ఆర్గనైజ్డ్గా నీట్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా పింగాణివి ఉంటాయి కదా టీ కప్స్, ఇవి హ్యాండిల్స్ గట్రా పాడైపోయినవి ఉంటాయి. ఇవి పడేయకుండా వీటిని మనము పెన్స్ అది పెట్టుకోవడానికి హోల్డర్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా నీట్గా ఉంటాయి అన్నమాట చూడడానికి వాటికి. అలానే ఈ హ్యాండిల్ ఇరిగిపోయిన ఈ టీ కప్స్ని ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఆ టీ కప్లో కొద్దిగా మట్టి వేసి దాంట్లో ఈ విధంగా ప్లాస్టిక్ ఉంటాయి కదా ఫ్లవర్స్, వాటిని అయితే ఈ విధంగా నాటినట్టు అయితే పెట్టాను. ఇది డెకరేషన్ పార్ట్గా కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. ఈ విధంగా ఎవరైనా ఇరిగిపోయిన కప్స్ అవి ఉంటే ఊరికే పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇంటికి మనం ఏవైనా కొనేటప్పుడు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ వస్తూ ఉంటాయి కదా, వీటిని అలానే పడేయకుండా ఏదైనా బాక్స్ చూసుకొని దాంట్లో ఈ విధంగా అన్ని బ్యాండ్స్ని ఈ విధంగా కలెక్ట్ చేసి ఉంచుకుంటే మనం ఏమైనా ప్యాకెట్స్ అవి ఓపెన్ చేసేటప్పుడు మిగిలిపోయేవి ఉంటాయి కదా కొన్ని, వాటిని ఈ విధంగా టై చేసుకోవడానికి ఈ రబ్బర్ బ్యాండ్స్ పనికొస్తాయి. నేనైతే ఇక్కడ మ్యాగీ ప్యాకెట్ని టై చేసి అయితే మీకు చూపిస్తున్నాను. వీటికని సపరేట్గా క్లిప్స్ అవి కొనకుండా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ని కానీ పడేయకుండా ఉంచుకుంటే ఈ విధంగా టై చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ విధంగా మష్రూమ్ కొనేటప్పుడు ఈ విధంగా బాక్సెస్ అయితే వస్తాయి కదా, వీటిని పడేయకుండా వీటిని క్లీన్ చేసి కానీ పెట్టుకుంటే ఈ విధంగా నేనైతే ఇక్కడ ఎగ్స్ పెట్టి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఎగ్స్ కానీ పెట్టుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఆయిల్ ఏమైనా క్యాన్స్ అవి పెట్టేటప్పుడు కిందది ఇది పడకుండా ట్రేలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అలానే మనం ఈ విధంగా స్వీట్స్ ఏవైనా కొనేటప్పుడు ఈ విధంగా యూజ్ అండ్ త్రోన్ బాక్సెస్ అయితే వస్తాయి కదా, వీటిని అయితే నేను ఒక బాక్స్ని ఈ విధంగా లిడ్ ఉండే బాక్స్ని అయితే చాక్లెట్స్ అవి పెట్టి అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇవి ఊరికే పడేయకుండా అలానే వీటికని సపరేట్గా బాక్సెస్ అవి బయట కొనకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అలానే ఇంకొక యూజ్ అండ్ త్రోన్ బాక్సెస్ ఉంటే దీంట్లో కూడా నేను టిష్యూ పేపర్ అది వేసి కరివేపాకు అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వెజిటేబుల్స్ కట్ చేసినవి ఏవైనా ఉంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు. పెద్ద సైజ్ బాక్సెస్ అయితే ఈ విధంగా అయితే నేను యూజ్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే కరివేపాకు అయితే ఈ విధంగా పెట్టుకొని అయితే ఈ బాక్స్ని అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో అదే పెట్టేటప్పుడు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. అలానే నా దగ్గర ఈ విధంగా యూజ్ అండ్ త్రోన్ బాక్సెస్ కొన్ని ఉంటే ఒక దాంట్లో అయితే ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే పెట్టుకుంటున్నాను. అలానే ఇంకో దాంట్లో అల్లం ఈ విధంగా అయితే పెట్టుకొని అయితే పెట్టుకుంటున్నాను. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కనుక చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. ఏమున్నాయి ఏంటనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అలానే మనం పెరుగు కొనేటప్పుడు ఈ విధంగా కొద్దిగా పెద్ద సైజులో ఉండే ప్లాస్టిక్ టిన్స్ అయితే వస్తాయి కదా, వీటిని కూడా పడేయకుండా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే వీటిలో నేనైతే ఇప్పుడు మీకు టిష్యూ పేపర్స్ పెట్టి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా టిష్యూ పేపర్స్ని కానీ పెట్టుకుంటే తీసుకోవడానికి వాటికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకొని యూజ్ చేస్తున్నాను. వీటిని చాలామంది పడేయడానికి కారణం ఏంటంటే అవి క్లీన్ చేయడానికి ఇష్టపడరు, అందుకే పడేస్తారు చాలామంది. అలానే ఈ విధంగా మనం ఏవైనా ఫ్రూట్స్ కానీ ఏవైనా కొనేటప్పుడు ఈ విధంగా నెట్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని కూడా పడేయకుండా మనం గ్యాస్ స్టవ్ వెనకుండే టైల్స్ ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి అయితే ఇవి బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇవి కొద్దిగా హార్డ్గా ఉంటాయి కనుక ఇవి క్లీన్ చేసేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయి, నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. ఈసారి మీరు ఈ విధంగా ఇంటికి ఈ విధంగా నెట్ బ్యాగ్స్ వస్తే వీటిని ఊరికే పడేయకుండా ఒక దగ్గర కలెక్ట్ చేసి అయితే పెట్టుకోండి. ఇవి cleaning పర్పస్గా అయితే బాగా యూజ్ అవుతాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయిందని అయితే అనుకుంటున్నాను. యూజ్ఫుల్ అయినట్టయితే ఒక్క లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇదే అండి ఈ రోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే వన్ కేకి దగ్గరగా ఉన్నామన్నమాట. కొత్తగా ఉండే ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వన్ కే చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye. See you on next video. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి.